Hello guys, welcome back to our channel Divya Santosh vlogs. ఈరోజు ప్రాంక్ ఏంటంటే మా తమ్ముడి మీద ప్రాంక్ చేయబోతున్నాం. మేము, మా అక్క, ఇంకా మా తొట్టి గ్యాంగ్ కలిసి ప్రాంక్ ఎట్లా వస్తుందో చూద్దాం. తమ్ముడు పడుకున్నాడు, అక్క రూమ్ లో కెమెరా సెట్ చేస్తుంది, సెట్ చేసేసిందేమో పిలుస్తుంది. ప్రాంక్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏమైందాక?
ఏమైందిరా?
ఎందుకు కొడుతున్నావు?
నేను ఎందుకు కొడుతున్నా నీకు?
కమలా సార్.
మజాక్ అయినట్టుంది ఇప్పుడు. కొట్టినావా నువ్వు? ఎవడు కొట్టింది మళ్ళీ?
నేను టీవీ చూస్తున్నారా?
మళ్ళీ ఎవడు కొట్టిండ్రా?
టీవీ చూస్తున్నారా అంటే తెలియదా?
ఇంకోసారి కొడితే మంచిగా ఉండదు చూడక. ఏమైంది
నీ ఏమైందిరా?
మరి? ఎందుకు కొడుతున్నావు కంటే?
నేను ఎందుకు కొడుతున్నారా? ఎవరు నేనే కొడతానా?
ఎవడు కొట్టింది మళ్ళా? ఎవడు కొట్టి? నువ్వు కొట్టినావారా?
నాకేం తెలుసు.
ఆడ ఎట్లా కొడతావు మళ్ళా?
నేను కొట్టలే అసలు.
నా మిస్టేక్ చెప్తున్నా.
నేనే కొట్టింది.
ఎవడు కొట్టింది మళ్ళా?
ఏమో.
2,000 years later.
ఇంకోసారి కొడితే మంచిగా ఉండదు. బాబు కంటే కొడుతున్నా ఎందుకు?
నేనెందుకు కొడతారా నిన్ను?
ఎవడు కొట్టింది మళ్ళా?
నేను కొట్టలే.
ఇంకోసారి కొడితే మంచిగా ఉండదు, ఎప్పుడు చెప్తున్నా.
సరే మంచిది, నేను కొట్టలే అన్నాగా, నేను కొట్టలే.
ఏ ఎందుకు కొడుతున్నావు రవ్వు కంటే?
నేను కొట్టేరా?
మళ్ళీ ఎవడు కొట్టి? నువ్వు కొట్టినావా?
నేను ఎందుకు కొడతా?
పడితే రేపు నేను ఏమనుకుంటున్నావు?
కొట్టేరా?
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు కంటే? ఏంది ఎందుకు కొడుతున్నాక?
నేను కొడతానా? అలా నేను టీవీ చూస్తున్నా, నేను దీనికి ఎందుకు కొడతా?
ఎవడు కొట్టి? నాన్న కొట్టినా మళ్ళా?
నాకేం తెలుసు, నాకేం తెలుసు.
ఆడే ఎవడు కొట్టింది మళ్ళా? ఏమైందిరా?
కొట్టేరా? నేను మంచిగా చాకచాక తిని టీవీ చూస్తున్నా.
ఏమో అనుకుంటున్నా నా గురించి మీరైతే. ఇంకోసారి కొడితే మాత్రం పక్కా నేను పక్కా కొడతా ఇప్పుడైతే.
మంచిది పో.
ఏమైందాక?
నేను కొట్టలేదా?
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నీకు పట్టే ఇంకా ఏమైందా?
నేను కొట్టేరా?
వాటు.
నేను కొట్టలేరా అంటే?
ఏమైందా?
నేను కొట్టలేరా?
కొట్టలేదు మళ్ళీ ఏమైంది?
నేను కొట్టలేరా? కొట్టలే.
ఏమైంది మళ్ళీ ఇప్పుడు?
కొట్టలేరా అంటే?
ఏమైందా?
అరే కొట్టలేరా?
కొట్టలేదు మరి ఇందాక ఎవరు కొట్టినా?
నేను కొట్టలే.
ఎవరు కొట్టి మళ్ళా?
ఇప్పుడు పడుకోరా, ఎందుకంటే చేస్తున్నావు?
నాకేం తెలుసు? నేను కొట్టలే.
ఆ రూపాయలు కొట్టి మళ్ళా.
పండు ప్రాంక్ రా ఇది. చెప్పురా.
నమ్మేశాడు guys.
Serious అయిపోయాడు మా తమ్ముడు.
ఏం ప్రాంక్ అక్క?
ఏం రా అట్లా కొడతారు?
మరి పండుకున్నప్పుడు ఎవరైనా చేశారా అక్క ప్రాంక్?
అటు ఇదందరం మేము కలిసి ఇచ్చే పండు మీద ప్రాంక్ చేసాం ఫ్రెండ్స్.
నమ్మేశాడు ఫ్రెండ్స్.
నాకు
కొట్టిన నేను రివెంజ్ అంతా తీసుకున్నా.
పండుకున్న లేపి కొడతారు ఎవరన్నా? నెక్స్ట్ టైం నేను చూపిస్తాను నా చేసిన నేను నా ప్రాంక్ మీ బుర్ర పాడైపోతుంది.
చూద్దాం చూద్దాం.
బాయ్ ఫ్రెండ్స్. ప్రాంక్ నచ్చితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
Next prank, next prank next level ఉంటుంది ఫ్రెండ్స్ వీళ్ళ మీద.